అందరికీ నమస్కారం అండి. నా పేరు విష్ణువర్ధన్ రెడ్డి. ఒక సగటు మనిషి బ్రతకడానికి భూమి మీద ఎన్నో పనులు దాగి ఉన్నాయి. కానీ నేటి తరం యువతకు తెలిసిన పనులు రెండే రెండు. అందులో మొదటిది సాఫ్ట్వేర్, రెండవది అది కూడా సాఫ్ట్వేరే. రెండవది కూడా సాఫ్ట్వేరే అని ఎందుకంటున్నాను అనుకుంటున్నారా? మొదటిది తనంతట తాను సాఫ్ట్వేర్ అవ్వాలని కోరుకోవడం, రెండవది తన తల్లిదండ్రుల వల్ల. ఈ మధ్య తల్లిదండ్రులు కూడా అలాగే తయారయ్యారులేండి. వాళ్ళు ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ ఏదైనా బంధువుల ఇళ్ళకి కానీ వెళ్ళినప్పుడు నా కొడుకు అమెరికాలో సాఫ్ట్వేర్, నా కొడుకు లండన్లో సాఫ్ట్వేర్ అని గొప్పలు చెప్పుకోవడం కోసం వాళ్ళ పిల్లల్ని సాఫ్ట్వేర్లను చేస్తున్నారు. అయినా అందరూ సాఫ్ట్వేర్లు అయిపోతే ఈ భూమి మీద మిగిలిన పనులు అందరూ ఎవరు చేస్తారని? ఉదాహరణకు ఒక సాఫ్ట్వేర్నే తీసుకుందాం. తను ఉండడానికి ఒక ఇల్లు కావాలి. ఆ ఇల్లు కట్టాలంటే ఒక సాఫ్ట్వేర్ కడతాడా? ఒక మేస్త్రి కావాలి. తను తినడానికి భోజనం కావాలి, అదొక సాఫ్ట్వేర్ పండిస్తాడా? దానికి ఒక రైతు కావాలి. తన బైక్ రిపేర్ వచ్చింది, అది సాఫ్ట్వేర్ రిపేర్ చేస్తాడా? ఒక మెకానిక్ రిపేర్ చేస్తాడు. ఇలాంటి పనులు చేస్తున్నారనుకోండి తన పిల్లలు, అదే తల్లిదండ్రులు ఆ ఫంక్షన్లకు కానీ వాళ్ళ బంధువుల ఇళ్ళకి కానీ వెళ్ళినప్పుడు మా కొడుకు పట్నంలో మెకానిక్గా పనిచేస్తున్నాడు, మావాడి ఇంటి దగ్గర రైతు, ఇలాంటివన్నీ గొప్పలుగా చెప్పుకోలేరు కదా. అందుకోసం గొప్పలు చెప్పుకోవడం కోసం పిల్లల్ని వాడికి ఇష్టం ఉందా లేదా, ఆ పని నచ్చిందా, వాడు దాంట్లో సంతోషంగా ఉన్నాడా లేదా, ఇవన్నీ ఏం పట్టించుకోకుండా సాఫ్ట్వేర్ అయిపో. ఏనాడైనా మీ పిల్లల్ని అరే మీకు ఈ పని నచ్చిందా, ఇందులో సంతోషం ఉందా, మీరు సంతోషంగా ఉన్నారా అని అడుగుతున్నారా? ఇదిగో అమ్మ, మీ పిల్లల్ని వాళ్ళు చేసే పనుల్లోనే సంతోషంగా ఉండేలా వదిలేస్తే మీరన్న ఆ సాఫ్ట్వేర్కి డబుల్ సంపాదించగలరు. కానీ మీరు పెట్టే ప్రెషర్కి వాడు ఏం చేయాలో అర్థం కాక, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ బయట చెప్పుకోలేక వాళ్ళు ఇలా తయారైపోతున్నారు. అయినా ఈ మధ్య యువత కూడా అలాగే తయారైందిలేండి. వాళ్ళు చేసే పనిని రిచ్గా ఉండాలి, క్లాస్గా ఉండాలి, 10 మంది చెప్పుకునేలా ఉండాలి, 10 మందిలో వెలిగిపోతూ ఉండాలి అని కోరుకుంటున్నారే కానీ నేను చేసే పని నాకు నచ్చిందా, అది ఫుడ్ పెడుతుంది, దాన్ని గౌరవం ఇద్దాం, అలాంటివి ఏం లేవు. రీసెంట్గా నేను బెంగళూరులో ఉన్నప్పుడు జొమాటో చేస్తుంటే ఒక అన్న కాల్ చేశాడు, మా ఊరు అన్నే. విష్ణు అక్కడ జొమాటో ఎలా ఉంది, డబ్బులు బాగా వస్తున్నాయని అడిగితే అవునన్నా బాగానే వస్తున్నాయని చెప్పా. అప్పుడు అన్న అడిగాడు, అక్కడ జొమాటో టీ షర్ట్ వేసుకోవాలంట కదా, జొమాటో బ్యాగ్ పెట్టుకోవాలంట కదా, ఇవన్నీ పెట్టుకుంటేనేనా, నార్మల్ టీ షర్ట్ వేసుకొని చేస్తా, కాలేజ్ బ్యాగ్ తగిలించుకొని చేస్తా అంటే, అన్న ఏమైంది నీకు అది తగిలించుకుంటే నీకేమైంది అని అడిగితే, అన్న నేను పెట్టుకొని అయితే చేయలేను విష్ణు అన్నాడు. ఎందుకో తెలుసా, అవి వేసుకొని తిరిగితే నామోషి అంట, సిగ్గంట. నాకు అర్థం కాదు, మనం చేసే పని మనకు ఫుడ్ పెడతా ఉంది, మనకు అన్నం పెట్టే పని ఏదైనా కానీ గర్వంగా దర్జాగా చేయాలి. సిగ్గుపడ్డం ఏందిరా?
నీకు అన్నం పెట్టేటప్పుడు సిగ్గుపడ్డావు ఎందుకు? నువ్వు దొంగతనం చేయట్లేదు, మానభంగాలు చేయట్లేదు, మోసము చేయట్లేదు, నీ కాళ్ళ మీద నువ్వు బతుకుతున్నావు. మరెందుకు నీకు సిగ్గు? ఇలా తయారయ్యారు నేటి తరం యువతకి. తల్లిదండ్రులకి తెలిసిన పనులు రెండే అనుకుంటున్నారు, ఆ సాఫ్ట్వేర్ అనుకుంటున్నారు. అవి కాదమ్మా, చాలా ఉన్నాయి. అన్ని పనులు చేస్తేనే ఈ ప్రపంచం నడుస్తుంది. ఉదాహరణకి ఒక 10 లక్షల మంది సాఫ్ట్వేర్ ఉద్యోగాల కోసం అప్లై చేస్తే 1 లక్ష మందికి వచ్చాయి అనుకుందాం. మిగిలిన 9 లక్షల మంది మళ్ళీ సాఫ్ట్వేర్కి ట్రై చేస్తూ ఉంటా, వాళ్ళ లైఫ్ టైం మొత్తం వేస్ట్ అవుతుంది. అదేదో మిగతా పనులు ఉన్నాయి, వాళ్ళకి చాలామందికి చాలా పనులు ఇంట్రెస్ట్ ఉంటుంది, చాలామందికి నాలెడ్జ్ కూడా ఉంటుంది. కానీ తల్లిదండ్రుల వల్ల భయపడి వీళ్ళు ఏమంటారో, వీళ్ళు ఎలా అనో, దానివల్ల మళ్ళీ సాఫ్ట్వేర్ కోసం పోరాడుతూ ఉన్నారు. ఒక్కసారి మీ పిల్లలతో కూర్చొని మాట్లాడండి. నీకేంటి ఇష్టం, నీకేది నచ్చింది, నువ్వు ఏది బాగా చేయగలవు, ఇలా ఒక్కరోజు అని అడిగారా? అలాంటి పనులు చాలా ఉన్నాయి. ఒక సామెత ఉంది తెలుసా, కూటి కొరకు కోటి విద్యలు. కోటి విద్యలు ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన విద్యలు నేనైతే చూపిస్తా. ఎన్ని పనులు ఉన్నాయి, ఎన్ని రకాల పనులు ఉన్నాయని ఉంటా. అందుకే మన ఛానల్ పేరు కూడా కూటి కొరకు కోటి విద్యలు అని ఒక ఛానల్ ఓపెన్ చేస్తున్నా. చూపిస్తా ఎన్ని పనులు ఉన్నాయో ఈ ప్రపంచంలో బ్రతకడం కోసం, అన్నీ చూపిస్తా. Okay, bye.